ఫోన్ చూపి నాకు.
నేను చూపిస్తా.
ఫోన్ చూపి.
అగో.
ఏముంది ఫోన్ అంటే ఇచ్చారా? ఫోన్ ఏం చేస్తున్నావు? ఫోన్
చూపిస్తలేడు.
ఎందుకు రాదా మరి? ఏందిరా ఈ తమాషా
రేపటి నుంచి అస్సలకే రాను.
నువ్వు మెల్లగా మాట్లాడు.
ఏయ్, నువ్వు కొడతా, ఎందుకు కొడుతున్నాను?
ఇయ్య అంటున్నా మళ్ళీ ఏంది నువ్వు?
వాళ్ళ ఆమె
పంపిస్తే వద్దు అంటున్నావు, నేనే పోతా. అర్థమవుతుందా? నేనే పోతా సరేనా?
పో మా పో, ఇంటికంట పో మరి.
బాడుకో ఇయ్యి.
చక్కగా మాట్లాడు. బాడుకో అంటున్నానా?
మీదకి ఎందుకు పోతున్నావు?
మరి బాడుకో అని అంటుంది.
మీరా? అరే ఎందుకురా నాకు సంపద తింటున్నావు?
సో ఈ రోజు వీడియో ఏంటంటే చాలా మంది imran Anna మీద ప్రాంక్ చేయండి, imran Anna మీద ప్రాంక్ చేయండి కమెంట్ చేస్తున్నారు. సో మేము imran Anna మీద ప్రాంక్ చేయాలని డిసైడ్ అయినాం. ఏమ్రా బాబు?
అవునా అన్న, నువ్వు నాకేం సంబంధం లేదు, అన్న చేపిస్తుంది నేను చేస్తున్నా అంతే.
అపరిచితుడురా నువ్వు.
అన్న పేరు అన్న పేరు చెప్తా.
అందరం కలిసి చేస్తున్నాం మరి.
లే లే లే, అన్న చేపిస్తుండ్రా
అందరం కలిసి చేస్తున్నాం. ఏం చేసిన దొంగలు అందరం కలిసి చేస్తున్నాం మేము.
సరే అందరం కలిసి చేస్తున్నాం, అందరం కలిసి గట్టు చేస్తున్నాం అన్న.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏం లేదు, వర్షిత Babbu ఇద్దరు నువ్వేం చేయాలి తెలుసా, ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని నువ్వు గొడవ పెట్టుకో.
నేను ఎందుకు మాట్లాడతా అన్న?
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
Right prank.
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
ఇటు అని ఓకేనా? imran వచ్చిన తర్వాత సీరియస్ యాక్టింగ్ చేయాలా, కొంచెం అన్నా డౌట్ వస్తే పట్టేస్తాను.
నా రొట్టో ప్రతి ఓడు డైరెక్షన్ చేసేవాడే.
ఎవరితో మాట్లాడుతున్నా రాత్రి?
నువ్వు నవ్వుతున్నావు ఎందుకు మరి?
నేను చెప్తా. సిగ్గుశరం ఉందా? ఊరికే రోజు ఎవరితో మాట్లాడుతున్నావు?
ఒక్కరితోనే అది
ఎంతమందితో మాట్లాడతాను? ఒక్కరితో సరిపోతుంది.
ఎవరితో మాట్లాడతలేవు తల్లి?
నాకు అన్నీ తెలుసు.
నీకేం తెలుసు?
అని మాట్లాడుతున్నారు కదా, నువ్వు రాత్రి ఉంటావు కదా. ఏయ్, మీదికి రాకు. అట్లా చెయ్యాలా?
నవ్వద్దు మరి.
నువ్వు నవ్వుతున్నావు.
అరే వీడు డేంజర్ చేస్తారు.
చీకటి పడే లోపు ఫస్ట్ షో పడిపోవాలి, టాక్ అదిరిపోవాలి.
ఎవరితో మాట్లాడుతున్నావు బాబు?
నేను ఎవరితో మాట్లాడితే నీకెందుకు?
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
నేను ఎవరితో మాట్లాడతలేను.
అయినా రోజు ఏంది బాబు నీది?
నేను రోజు
ఫోన్ పట్టుకొని గంటలు గంటలు ఊపుతావేంద్రా?
అయ్యా నా ఇష్టం అబ్బా నా ఫోన్.
నేను ఒక్కదాన్ని సరిపోతా, కావాలా నీకు సపరేట్ గా?
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
ఎవరితో మాట్లాడుతున్నారు అన్న?
అరే ఎవరితో మాట్లాడతానా? నాకేం అవసరం?
ఎందుకు మాట్లాడుతున్నాను? ఒక్కదాన్ని సరిపోతుందా
అరే ఎవరితో మాట్లాడతలేనా నేను?
ఫోన్ చూపి రాదురా మరి, ఎందుకు
అరే మాట్లాడతలేనా? మాట్లాడతలేనా?
ఫోన్ చూపి, ఫోన్
ఫోన్ చూపి నువ్వు.
నా ఫోన్ ఎందుకు నీకు?
ఏయ్, ఫోన్ చూపి. చచ్చినాడా, ఫోన్ చూపి.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
చూపి.
అరే మనం మాట్లాడితే చెప్తున్నా.
చూపి అన్నా.
ఓయ్ నువ్వు నన్ను వాడుతున్నావు అన్నా, వాడుకుంటూనే.
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు.
నిన్న షూటింగ్
ఫోన్ మాట్లాడుతున్నాం.
ఏయ్, నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఆగన్నా, నిన్న షూటింగ్ నిన్న షూటింగ్ అయిపోయిందన్న. షూటింగ్ అయిపోయింది, ఎవరితోనో చాట్ చేస్తుండు. మొన్న నేను ఇంటికి వచ్చినాక 10 o'clock కి ఫోన్ చేసిన, ఎందుకు ఎత్తలే అది చెప్పు.
అని వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా చెప్తున్నా కదా.
కట్ చేస్తుండు. కట్ చేస్తుండు.
నా ఇష్టం.
స్నాప్చాట్
అరే నేను గేమ్ ఆడేటప్పుడు నేను కట్ చేస్తా ఫోన్.
సిగ్గులేదా?
సిగ్గులేదు.
ఫోన్ చూపి నాకు, ఫోన్ చూపి.
ఆ, చూపియా.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఏయ్!
ఏయ్!
ఏంది?
ఇది ఆఫీస్ అనుకుంటారా ఏమనుకుంటారు మీరు?
మా ఇల్లు ఇది.
వెళ్ళిపో బయటకు వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో.
మన జుట్టు పడుతున్నావేంద్రా?
ఏయ్!
ఏ, ఎక్కువ చేస్తున్నావేంది?
ఏయ్! ఏయ్!
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
ఫోన్ చేయరా, అందరు కలిసి తిడుతుర్రు ఈడ.
అయినా నీకు సిగ్గులేదా?
లేదు.
లేదు.
అట్లా కొట్టొద్దు, అట్లా ఏమన్నా మాట్లాడే.
అరే వంట అంటే కొడుతున్నా.
ఏ, నువ్వు వదలకు, ఇది ఆఫీసు.
ఏయ్, దీంతో కొడతా, తలకాయ పగులుతది.
ఇది
కొట్టలే.
మెల్లగా మాట్లాడుకోండి కదా.
కొడుతుంది.
నిన్నెందుకు కొడతారా భయ్?
నిన్న రాత్రి ఏమైంది? ఎంత బిజీగా ఉంటే నిన్న షూటింగ్ అయిపోయినాక ఎవరితోనో చాట్ చేసి నిన్న రాత్రి 10 o'clock కి ఫోన్ చేసి ఎందుకు ఎత్తలే చెప్పు.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఆ, నేను మాట్లాడు
ఫోన్ మాట్లాడుకుడు ఏమని చేస్తాడు నీకెందుకమ్మా?
అన్నా, నిన్న బుక్ కోసం ఫోన్ చేసినా.
అవును, నీ బుక్ ఇంట్లో పెట్టుకోవాలా?
బుక్ గురించి ఫోన్ చేసిందా? ఇందాక ఏం చెప్పింది? బుక్ గురించి ఫోన్ చేసింది అని చెప్పిందా?
కట్ చేసిండు.
10 మాటలు మాట్లాడుతుంది.
కట్ చేసిండు.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ముందుకు వచ్చింది, కొట్టేదే తెలుస్తుంది.
ఏయ్, నువ్వు ఎక్కువ మాట్లాడకు.
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
అరే,
నీ ఆఫీస్ నువ్వు టైంకి రా.
అరే ఫోన్ చేయరా బాయ్, అన్నకు.
ఏంది?
ఈడ ఎడిటింగ్ చేస్తున్నది, వెళ్ళిపోరు అందరికి.
అన్నకు ఫోన్ చేయరా బాయ్, అన్నకు ఫోన్ చేయి.
నవ్వుతున్నావురా?
అన్నకు ఫోన్ చేయి.
ఫస్ట్ వాడు అందరికి.
నువ్వు
అరే నువ్వు కూడా ఇవ్వాలా చిన్న పిల్లలతోటి?
అరే చూడు కొట్లాడుతున్నారు వీళ్ళు.
అరే ఆడ ఎడిటింగ్ చేస్తున్నా, నాకు దమా ఖరాబ్ అవుతుంది, పోతే కదా.
ఎడిటింగ్ ఈడే చేస్తారు.
పోరా మేము అలా ఇక్కడికి.
పోను.
అరే అన్నా.
ఏ అన్నా.
పిలవాలన్నా పిలువురా.
పిలు.
నేను పోయి పిలుచుకొస్తాను.
కొట్టుకోరు ఇక ఇద్దరు జరసేపు, మీ పని పాట ఏముండదు.
డోర్ బంద్ ఉందిరా బాయ్, ఫోన్ చేయి.
ఒక రోజేమో ఫోన్ ఎత్తుతలే అంటాడు, ఒకసారి బయటికి తీసుకోపోతలే అంటాడు.
నువ్వు అంతకు నువ్వు.
ఊరికే కొట్లాడుతారు.
ఈ డోర్ కాదు, ఆ డోర్.
ఆ డోర్ మన ముందే చెప్పాలా?
నువ్వు జరుగు.
అరే నీకు కామెడీ అవుతుంది.
నవ్వుతాడు ఈయనే.
ఫోన్ చేయనా?
కొట్టుకొని వస్తుంటే పోరలు.
మళ్ళీ మీరు అట్లా కొట్టుకుంటారు, ఏం చేస్తారు మీకు?
ఒకసారి ఫోన్ ఎత్తుతలేదు అని వస్తుంది హీరోయిన్.
అన్ని ప్లేట్లు మా దగ్గర ఉన్నాయి మీ తానాన్ని.
ఒకసారి ఏమో బయట తీసుకోపోతలే అని వస్తుంది. ఒకసారి నెక్లెస్ రోడ్ పోదామంటది. ఏందో ఏమో కథనే అర్థం కాదు.
అన్ని నీ పోలికనే అంట ఆమెకి.
అవును, నీవే రాలేవు పాపం.
మన అట్లుంటది, మనం అట్లాంటి లెక్కలు లేము.
ఫస్ట్ ఇర్ఫాన్ చెడగొట్టకుండా అవుతుండు.
ఇర్ఫాన్ ఆడు చెడిపోతాడు, మంచిగా రాని చేస్తాడు, నీకు ఎందుకు? నా లెక్కనే తయారవుతాడు.
సరే చూడు, నువ్వు యాడికి
మనం చూడనా మంచిగా కాదా? ఆడమని రెస్పెక్ట్ ఇస్తాడు.
హలో హలో
ఏయ్ ఏంది కొడతావా నన్ను?
ఏ సంబంధం లేదు ఇట్లా
వర్షితా.
ఏంది నువ్వు?
హలో అన్నా, అన్నా అన్నా సార్
అరే అన్నా ఇవంతా మజాక్ చేస్తుంది.
ఏంది బుద్ధి లేదా?
ఏయ్
కిందికి రా అన్న ఒకసారి నువ్వు.
ఏయ్
పోతారా బాబు అటు.
ఇది కొట్లాడుతున్నా ఒకసారి కిందికి రా. అయ్యో Babbu వర్షిత.
ఏంది బుద్ధి లేదా? ఫోన్ చూపి నాకు.
అరే నువ్వు మాట్లాడు మెల్లగా, మా అన్న ఫోన్ మాట్లాడుతున్నాను అన్నా జర రానా.
ఫోన్ చూపి.
అరే అరే సామాన్లన్నీ వాడేస్తుర్రన్నా.
నువ్వు ఎందుకు సీరియస్ అవుతున్నావు గంగు? నువ్వు
అరే అన్నా పోరోళ్ళు పోరోళ్ళు లెక్క ఉండాలా?
నువ్వు మా మీద ఎందుకు అవుతున్నావు?
నువ్వు కాదు గంగు, అది ఏంది గంగు, నువ్వు ఎందుకంత సీరియస్ అవుతున్నావు నువ్వు?
That I think వాటో what.
సావురి సావు నేను కూడా అట్లా కాదురా, గిన్నెలు పడేసి లెక్కలు తెలియదా? వద్దురా వద్దురా. అరే గిన్నెలు పడేసి
అరే
పిచ్చోడినా?
ఇంకా గిన్నెలు పడేసి
అరే అమ్మా రన్న పిలుపో అన్నా.
బాబు ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఎట్లా ఆగం చేయాలి తెలియదా? ఇగో ఇగో అయ్యా అన్నా అన్నా
అరే అన్నా ఈ సామాన్లన్నీ కింద పడేస్తుర్రన్నా.
రే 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 రే, ఏంట్రా ఇది?
మరి ఫోన్ ఇచ్చేసి అయిపోతుంది కదా, ఫోన్ అంటే చెక్ చేసుకుంటది.
నా ఫోన్ నేను ఎందుకు ఇస్తా?
మరి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
నా ఇష్టం,
నీకు అవసరమా 10 మంది?
వాని ఇష్టం, ఎవరితోనైనా
నువ్వు
నా ఇష్టం.
మాట్లాడతాడు.
ఎందుకు వస్తున్నావు అన్న మధ్యలో?
అన్న ఆఫీస్లో వెళ్ళి పెడుతుందన్నా వచ్చి.
ఏమైంది?
అన్న నిన్న షూటింగ్ అయిపోయినాక చూసిన ఎవరితోనో చాట్ చేసిండు.
ఇవన్నీ ఎవరు పడేసిర్రు?
ఇలా ఇద్దరు కొట్టుకురు.
ఆమె నేను కాదు, నా చేతి ఇదే ఉంది.
ఎందుకు కొట్టాను? ఫస్ట్ నాడు
నేను ఓనన్నా, నేను ఓను. ఆమె వచ్చి లొల్లి చేస్తే నేను ఎందుకు పోతా?
ఏమైంది?
అన్న నిన్న బుక్ కోసం ఫోన్ చేసిన అన్న కట్ చేసిండు ఆయనే.
బుక్ గురించి కాదన్న మాటలు మారుస్తుంది.
పండుకున్నాను అబద్ధాలు చెప్తుండు.
వండుకుంటే నేనేం చేయాలి? వండుకుంటే ఫోన్ లేపలే.
ఏం చేస్తున్నారు? మీ ఏజ్ ఏంది? మీరు చేసేది ఏంది? నాడు ఫస్ట్ నాడు పో, నాడు నువ్వు, నాడు నువ్వు కూడా నాడు.
ఏంది పో, ఏదేంది ఓ, నేను పోను, నేను ఎందుకు పోతా?
అరే సూర్యబాబు ఎందుకు చెప్తున్నావురా భయ్?
అవన్నీ ఎందుకు పడేస్తున్నారు? లేపు, మీరేంది కూర్చొని తమాషా చేస్తున్నారు?
కూర్చోరా కూర్చో.
అరే ఇంటలేరా నా ఆపుతుంటే కూడా
లేపు.
అరే ఇష్టం వచ్చినట్టు కొడుతున్నా,
కొట్టుకుంటురు.
ఏం ఆ?
కొడుతుంది.
కొడుతుందిరా భయ్ ఆడపిల్ల.
ఏందిరా, ఏం చేస్తున్నారు?
అరే ఇద్దరు
ఏయ్ నాడు లోపల పో. పో, ఎందుకు కొట్లాడుతున్నారు? పో పో. ఏ పోరా, ఏడికేంది?
ఏడికి? అరే కొడుతుందన్నా అంటే నువ్వు సైలెంట్ ఉన్నావు, ఏమన్నావా?
ఏం కొడుతుందంటే మళ్ళీ ఎందుకు ఖర్చు చేస్తున్నావురా నువ్వు?
నేనేం చేస్తున్నా?
మళ్ళా కొడితేనేమో అన్న కొట్టినాడు మూల కూర్చొని ఏడువు.
నేను పని మాట్లాడితే ఏం చేయాలా?
ఫోన్ చూపి నాకు.
నేను ఎందుకు చూపిస్తా?
నేను ఫోన్ గురించి
ఫోన్ చూపి.
అరే ఎందుకు ఏముంది ఫోన్ అంటే ఇచ్చారా?
అగో అరే నా ఫోన్ నేను ఎందుకు ఇస్తానా?
ఇచ్చి పాడే రాదురా బాయ్,
నేను
ఫోన్ ఏం చేస్తున్నావు?
అన్న తలకాయ అయితే ఫోన్ చూపిమంటే ఫోన్
ఫోన్
ఇయ్యలేను.
చూపిస్తలేడు.
రాదురా ఫోన్ అడుగుతుందా?
ఈరా ఫోన్ ఇయ్యి.
నేను ఎందుకు ఇస్తానా?
పోనీరా.
చెక్ చేస్తా ఇయ్యి.
ఇయ్య నేను.
ఈ కామేషి ఫోన్ ఈరా, ఆమె అడుగుతుందా ఫోని?
అరే నా ఫోన్ ఎందుకు ఇస్తానా నేను? ఇయ్యను, ఇయ్య నేను, ఇయ్య నేను.
అలా ఏమున్నాయని ఇస్తలేవు నువ్వు.
పచ్చడవుతున్నాడు.
పోరు నేను ఇయ్య.
బ్లాక్ మెయిల్ చేస్తున్నా ఈడు.
వాళ్ళు చేస్తున్నా నన్ను.
ఏం మన ఈ ఫోన్ ఇచ్చేయి.
నా ఫోన్ ఎందుకన్నా?
ఆ ఫోన్ వదిలే, ఫోన్ వద్దు, ఏం వద్దు, మాట్లాడకు మళ్ళీ ఆమెతో మాట్లాడకు, రేపటికి రాకుండా.
ఎందుకు?
నేను రాను రేపటికే నిజంగా నేనే చెప్తున్నా అన్న, రేపటి నుంచి అస్సలకే రాను.
ఎందుకు రావాలా మళ్ళీ? ఏంద్రా ఈ తమాషా మా అందరికి?
ఏ నువ్వు మెల్లగా మాట్లాడు.
ఏ నువ్వు కొడతా, ఎందుకు కొడుతున్నాను?
కొడతావా?
అసలు అయితే తన్ను వస్తుందన్న నాకు, ఆయన మాత్రం ఫోన్ ఇస్తలే అప్పటి నుంచి.
నువ్వు కొడతా ఒకటి, నేను కొడతా ఒకటా?
నువ్వు ఎందుకు కొడతావు ఆమెని?
ఫోన్ ఇచ్చేరా, ఇస్తే ఇచ్చే, లేకపోతే వెళ్ళిపో లోపలికి వెళ్ళి. మళ్ళీ ఇదేం పని, నడు.
నాకేం పని? వాళ్ళని పంపి నేను ఎందుకు పోతానా?
నువ్వు నడువా లోపల, లోపల.
రేపటి నుంచి నేనే చెప్తున్నా అన్న, రాను.
రాకు.
నువ్వు
మీరు పిలిచినా కూడా రాను.
ఇచ్చే రాదురా ఫోను, ఏమైనా అంతగానో ఏమున్నది ఫోన్లో?
అరే నా ఫోన్ ఎందుకన్నా?
పోనీ అన్న, మీరెందుకు కట్ చేస్తున్నారు? పోయే నడు లోపల.
ఏడికి ఫోన్ అన్నా నేను.
అవో ఇట్లా అంటారు అన్న ఏమనంటే.
నాకు ఇయ్యి, నాకు మన మంచి మాటలు వస్తాయి. ఇయ్యి.
మంచి మాటలో సురుకుంటా మరి.
ఇయ్యి బాబు ఫోను.
అరే అన్న నా ఫోన్తో నీమెక్కేందన్నా, ఇటు రాను.
ఎవ్వరు లేరంటున్నారు కదా, ఇయ్యి.
అరే వాడేరా బాయ్ ఫోన్ వాడే.
ఏంది పాడేసేది?
ఫోన్ వద్దే, ఇయ్య
అమర వాడే, ఇంకోటి ఇప్పిస్తారు వాడే.
నీ ఫోన్ వాళ్ళకి
అంటున్నా, ఫోన్ వద్దే. ఆ ఫోన్తో ఏముంది, నా రూపాయలు వచ్చేదా? నువ్వు పో, లేకపోతే ఇంటికి పో, ఇంటికి పో,
వద్దొద్దు, ఆగు.
అరే నీకు ఎందుకు అమ్మా, నువ్వు గమ్మని ఇంటికి కూర్చోగా పోక.
ఇంటికి పో. ఎందుకురా నీకు?
ఏంది నాకెందుకు సపోర్ట్ చేస్తున్నా? నోరు మూసుకొని ఉండు. ఇయ్య అంటున్నా, మళ్ళీ ఏంది నువ్వు?
మళ్ళీ ఆమె
పంపిస్తే వద్దు అంటున్నావు. నేనే పోతా, అర్థమవుతుందా? నేనే పోతా సరేనా?
పో మా పో, ఇంటికంట పో మరి.
బాడుకో ఇయ్యి, సచ్చినోడా.
ఏది బాల్కా చక్కగా మాట్లాడు.
ఏ
నువ్వు నాకు ఇయ్యి.
బాల్కా అంటుందన్నా?
మీదికి ఎందుకు పోతున్నావురా నువ్వు?
మరి బాల్కా అని అంటుంది.
నడు పో, పో బయటికి పో, పో వెళ్ళిపో, పో పో, నువ్వు వెళ్ళిపో, నువ్వు కూడా పో, నువ్వు కూడా పో, పోరా.
ఆల్రెడీ ఏమను? నేను పోను. నేను పోతానా?
ఇంకేం చేస్తావురా మళ్ళా?
పోను నేను. నేను పోను.
యా
నేను పోను నేను.
నడు.
ఏడికి?
ఏం చేస్తావు? అరే తలకైనా వస్తుందిరా నాకు.
అరే నాకు నొప్పి లేస్తుందని వాళ్ళు కొడితే ఏమంటారు? నువ్వు నేనంటే అంటున్నాను.
ఓవర్ కొడితే
ఆమె లేకపోతేమో రానని ఇంట్లో కూర్చుంటాడు.
నేను ఎప్పుడన్నా
ఫోన్ చేసి మరీ పిలుస్తాడు తెలుసా అన్నయ్యని?
ఇయ్యొచ్చు కదా Babbu మరి.
రానప్పుడు ఏమో బతిమలాడతారు రా రా అని. ఎందుకు అవసరం ఆయనకి?
ఎప్పుడు బతిలా నాకు?
వచ్చినా రాకపోయినా
మొన్న ఏం చేసినావురా? ఎందుకు రాలేమా మళ్ళా మొన్న?
మెంతగొల్లకే చేస్తావేం రా?
ఇచ్చేరా రే.
పిచ్చోని అవుతావా ఏంది?
అన్న నన్ను ఇయ్యనేను.
చూపిరా, నువ్వు రాత్రి రోజు మాట్లాడినావా?
ఎవరితో మాట్లాడు, ఏమో ఎవరితో మాట్లాడుకోవచ్చు.
అరే ఉంటానా నాకు దోస్తులు
సరే ఫోన్ నాకు ఈ ఫోన్.
సరే దోస్తులను నాన్న చెక్ చేసేది.
మాట్లాడతాను, మాట్లాడినా.
నీ దోస్తులు ఆమె దోస్తులు ఒకటే కదా అయ్యి మరి.
వాడు కూడా అంత ఉన్నాడు.
నేను దోస్తుని కాదు, దోస్తు దోస్తు అని ఎందుకు వచ్చినావు నువ్వు?
ఈమె ఏం చేసింది తెలుసా? ఆ ఫోన్లో 60 మందికి బ్లాక్ చేసింది. ఎవరైనా ఆయన పెట్టిరనుకో బ్లాక్ ఈమె.
ఏమైనా అరే నీకెందుకు నువ్వు ఎందుకు బ్లాక్ చేస్తావు?
వాట్సాప్
నువ్వు వాని ఇష్టం అది.
ఫ్రెండ్ అంటది ఆమె, ఫ్రెండ్.
ఈమె ఫ్రెండ్, ఆయన ఏమో ఫ్రెండ్.
ఎవరైనా మన అమ్మాయి కనిపించింది అనుకో డైరెక్ట్ బ్లాక్. పెద్దోళ్ళు ఉంటేనే పెడుతుంది.
ఇదేం టార్చర్ అన్నా మరి?
మన వాని ఫోన్ అలా.
మరి అట్లనే చేస్తాను నేను, మంచిగా ఉండదన్నా.
ఏంది
మాట్లాడితే నా ఒక్కదానితో మాట్లాడలేకపోతే లేదు.
అది నువ్వే
ఇది అమ్మోరి కత్తి నన్ను.
నువ్వు చేయడ కొడుతున్నావు నన్ను.
కొట్టించిన.
అరే
ఏంది నువ్వు? ఏంది Babbu? ఇటు నేను
ఏంది?
అరే నీకు పోమన్నా కదా,
చూస్తా.
బా వదలకమ్మా నువ్వు ఇచ్చి పడే రాదురా,
అరే ఏందన్నా?
అన్న ఇంకో నేను చెక్ చేసి వెళ్ళిపోతే ఇంకోసారి రాను రాను అని ఫోన్ ఇచ్చి చెక్ చేసి వెళ్ళిపోతా.
ఇచ్చే రాదురా అబ్బా, ఇచ్చే రాదు, ఇచ్చే రాదు.
ఈ లాక్ ఇంత పెద్ద లాక్ ఉంది ఇక్కడ.
నీ ఫోన్ ఎందుకు నాకు?
ఇదిగో తీసుకో, ఇది తీసుకో.
నీ ఫోన్ ఎందుకు? నీ ఫోన్ నేను చెక్ చేస్తాను అన్న, నాకు అవసరం లేదు నీ ఫోన్.
ఈరా ఈరా, అరే ఎందుకురా నాకు సంపద తింటున్నావు?
అదే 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 ఆడరా అన్నా, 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 వద్దన్నా, అన్నా వద్దు కొట్టకని.
అరే తమ్మ
అన్నా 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 అన్నా
ఏంద్రా మీది నా మీదకి వేస్తున్నావు ఏంద్రా నువ్వు?
అరే నన్ను ఇస్తలేదు ఫోన్ చెక్ చేస్తా.
దొంగ ఏడుపురా అన్ని.
అరే ఉర్రకు నువ్వు.
పోనీ పోనీ అని తీసి ఇట్లనే ఎచ్చురా అనుకో, నీకు కోపం తెప్పించినా ఇదా?
అన్నా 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 అన్నా
Once upon a time, there lived a ghost.
మంచిగానే రెండు పడ్డాయి కదా, ఇంకా రెండు, ఇంకా రెండు ఇచ్చేది ఉండే గట్టిగా వేసాడు.
అన్నా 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 అన్నా
వెయ్యి ఒక రెండు వెయ్యి. ఆ మురళి కొట్టు మధ్యని.
వరుసతోనే చెప్తాను.
అన్న శరత్ అన్న వీడియో చూపిస్తాను. శరత్ అన్న నా పేరు వద్దన్నా, నాకు తెలియదు.
అమ్మా నువ్వు మహానటి ఉన్నావు అమ్మా. ఏందన్నా ఏం చేస్తారు మనిషిని ఆగం చేస్తారు ఏందా?
అన్నా నీ మీద ప్రాంక్ చేయాలని చేసావు అన్న నేను.
అదే గట్టి గుద్దేసి ఎట్లయితుండే?
ఆ డబ్బాతో ఎట్లా కొట్టిండు చూపి, కాళ్ళకి కాళ్ళకి చూపి ఎట్లా కొట్టిండు.
అరే నువ్వు కొట్టినా, నేను ఆమె కొట్టినా, నువ్వు మధ్యలో వచ్చిన వాళ్ళని నేనేం చేయాలా?
ఏం కొట్టిండు? ఏం మధ్యలో వచ్చినావు? అదే నాకు కళ్ళకి తాకితే ఏం చేస్తావురా?
ఇంకా ఇంకా ఉన్నా బాటిల్
కాళ్ళకు కొట్టినానా నేను?
ఏం కాళ్ళకి?
కొట్టదురా అయినా నిజంగా.
అమ్మో
శరత్ అన్న చెప్పిండు కంటెంట్.
ఏయ్
అవును, అన్ని శరత్ చెప్పిండు, ఇప్పుడు అలా వేస్తున్నావు.
లేదురా అట్లా కొడతావా?
ఎవరిని?
అన్నాడు.
నన్ను కొడతావా అన్న? అట్లా గొప్ప మూతి కొట్టినా నన్ను, మూతి మూతి మూతి.
ఏంద్రా ఇంకా ఇంకా అది చేయాలా మళ్ళా? నువ్వు ఉల్టా ఎప్పుడైనా ఉల్టా ఎందుకు మాట్లాడుతావురా?
అరే వీడియో అన్న, వీడియో
వీడియో కాదు, వీడియో వదిలే మాట్లాడా ఉల్టా.
మాట్లాడతాడు మాట్లాడతాడు.
నీతో మాట్లాడలే మొన్న
మాట్లాడండి.
ఎప్పుడు మాట్లాడినా?
ఇప్పటిదాకా కూడా మాట్లాడిందన్న అరిస్తే.
మాట్లాడలే.
నేను మాట్లాడలే, నేను మాట్లాడలే.
ఇగో ఇగో చూపియాలా? ఇగో ఇగో
ఓరి గంగు నువ్వు కూడా
పిల్లలకి I love you message పెట్టి,
అదే ఉన్నా అలే అందరు కలిసి కాదు వాడిని ఇయ్యాలా.
మోకా దొరికిందని అందరు కలిసి చేసుకుంటారు. మేము ఫోటో చూపిస్తా ఇప్పుడు.
కాదు అన్న, ఫేక్ అకౌంట్
పిల్లలకి మెసేజ్ చేసిండు I love you చూపియాలా?
చూపి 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 చూపి.
అన్న. అరే అన్న నేను చెయ్యాను, నాకేం అవసరం అన్న పోరు.
ఎవరికి చేసినావు?
అరే నేను ఫేక్ అకౌంట్ ఫేక్ అకౌంట్ అన్న, అది నా
ఎవరికి చేసినావు?
చూపిస్తాయిట్రా.
ఫేక్ అకౌంట్ అన్న.
అది ఇంకో వీడియో అవుతుంది, ఇంకో వీడియో అవుతుంది. I love చేసింది ఇంట్లో.
అదే అదే నువ్వేం చేస్తున్నావు అన్న?
ఏం చేస్తుర్రా నువ్వు? ఏందిరా నా మీదనే ఇప్పుడు నేను చేస్తా చూడండి ప్రాంక్, మీ హాస్టల్కి వెళ్ళిపోతుంది కానీ నిజంగా పోతుంది హాస్టల్కి, అది గుర్తు పెట్టుకొని అప్పుడు ఏడ్చుకుంటూ
పోయి
అయ్యా పీడ పోయిందన్న
కూర్చుంటాం.
బాబా హాస్టల్ పోతుందట.
అన్నా, అన్నా పీడ.
ఇంకిద్దరు వస్తారు, కొత్త వాళ్ళు వస్తారు.
అంకుల్ కూర్చో. పైసలు వచ్చినాయి, పైసలు వచ్చినాయి అంకుల్కి.
వంకాయ.
ఏందరా నువ్వు పొరలతో ఏందరా?
అరే అరే ఎట్లా కొడుతున్నా.
సో గైస్ చూస్తురు కదా, ఇక్కడ ఏమైందంటే శరతన Babbu ఒకటే పేరు, ఈమె పిలిచి టార్చర్ చేస్తారు.
అన్నా ఏమన్నా చెప్పకన్నా.
మళ్ళా అట్లనే అవుతుంది మళ్ళా.
శరతన్న బబ్బుని చెడగొట్టేసిండు మొత్తానికి.
మన ఇద్దరం ఫ్రెండ్స్ అయినాం ప్రామిస్. శరదానికి బాబానికి ఇద్దాం.
అది చూసి మీ ఇంట్లో ఎవరైనా లేడీస్ ఉంటే పటాయిస్తాడు వాడు.
అన్న మంచోడు కాదన్న నేను చాలా.
అసలు ఎవరు ప్లాన్ చేసిర్రు?
ఓ శరత్.
శరతన్న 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 శరతన్న
అరే నేను కూడా నిజంగా అనుకున్నా.
అన్నా వీళ్ళన్నా
శరతన్న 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 శరతన్న.
సో గైస్ చూడండి, శరతన పాయింట్ చినిగిపోయి తిరుగుతాడు చూడండి.
వద్దు.
నైన్టీన్ పోయిందా?
ఇప్పుడు రేపు చింపేస్తా నేను చూడు. ఇంటికి పాయింట్ కష్టం అవుతుంది, ఖాళీ ఇట్టనే తిరగాల శరతన.
రేపు శరతన పాయింట్ మీద డ్రాయర్ వేసుకొని పోతాడు.
అది కాదు, వానికి రెండు గప్ప గప్ప పడ్డాయన్న.